Welcome to Tenacity Education. ఈరోజు మనం ITI క్వాలిఫికేషన్తో నావల్ డాక్యార్డ్లో Apprenticeship పడుతుంది, రెగ్యులర్గా పడుతుంటుంది. దాని గురించి తెలుసుకుందాం. అంటే ఏంటి అసలు అర్హతలు ఏంటి, ఎంపిక విధానం ఏంటి, వాళ్ళు ఇచ్చే స్టైఫండ్ ఏంటి, ఈ వివరాల గురించి తెలుసుకుందాం. ఇది రెగ్యులర్గా వస్తుంటుంది కాబట్టి డిఫరెంట్ ట్రేడ్స్, వివిధ ట్రేడ్లలో ఉన్న అభ్యర్థులు మీరు దానికి ప్రిపేర్ అయితే ఈజీగా మీరు Apprenticeship సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. దాని గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. నావల్ డాక్యార్డ్లో ప్రతి సంవత్సరం, అంటే ఎవ్రీ ఇయర్ అని కాదు, రెగ్యులర్గా Apprenticeship పడుతుంది. అది వివిధ ట్రేడ్లకు పడుతుంటుంది అనమాట. దానికి క్వాలిఫికేషన్ ఏంటంటే ITI చేసి ఉండాలి. ITI ట్రేడ్స్ లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ చూద్దాం. తర్వాత ఐటీఐలో వచ్చేటప్పటికి మీకు sixty five percentage of marks ఉండాలి అగ్రిగేట్. అంటే టోటల్ అన్ని సబ్జెక్టులు యావరేజ్ చేసుకుంటే మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి ఉండాలి. టెన్త్ క్లాస్లో అయితే ఆ అగ్రిగేట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి ఉండాలి. ఐటీఐలో సిక్స్టీ ఫైవ్ వచ్చి ఉండాలి, టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి ఉండాలి అనమాట. ఇవి రెండు మినిమం క్వాలిఫికేషన్స్ అనమాట అప్లై చేయడానికి. అప్లై చేయడానికి ఈ అప్లై చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఫిల్టర్ చేస్తారనమాట. ఫిల్టర్ చేయడం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్ అప్లై చేసిన వాళ్ళందరినీ చూస్తారు. చూసి ఒకవేళ వంద పోస్టులు ఉన్నాయంటే దానికి ఐదు వందలు తీసుకుంటారు. అంటే one is to five, five five times ఎక్కువ తీసుకుంటారు, ఐదు రెట్లు తీసుకుంటారు అనమాట. ఐదు రెట్లు తీసుకొని టాప్ వచ్చిన వంద మంది ఐదు వందల మందిని తీసుకొని ఆ ఐదు వందల మందికి కాల్ లెటర్స్ పంపించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ట్రేడ్స్ అనేది ఇది ఎవ్రీ ఇయర్ పడుతుంటుంది నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ పడినప్పుడు ఏంటంటే ట్రేడ్స్ ఉంటాయి, ఏ ఏ ట్రేడ్స్ లో మనం ఎగ్జామ్స్ ఉంటాయని. First diesel mechanic diesel mechanic diesel పడుతుంటుంది, mechanic diesel పడుతుంటుంది. దాని తర్వాత మిషనిస్ట్ మిషనిస్ట్ కూడా పడుతుంటుంది. రెగ్యులర్ గా పడేవన్నీ చెప్తున్నాను అనమాట. దాని తర్వాత mechanic, central A C plant, industrial cooling and packing package air conditioning, ఇది కూడా పడుతుంటుంది. దాని తర్వాత ఫౌండరీ మ్యాన్ పడుతుంది, ఫిట్టర్ ఫిట్టర్ పడుతుంటుంది, పైప్ ఫిట్టర్ పడుతుంటుంది, ఎంఎంటి ఎంఎంటిఎం పడుతుంటుంది, మెకానిక్ మెషిన్ టూల్ మెయింటెనెన్స్ ఇది కూడా పడుతుంది, రెగ్యులర్ గా పడుతుంటుంది అనమాట. ఇది ఎయిర్ కండిషన్ కూడా పడుతుంటుంది అనమాట. దీంతో పాటు మనకి కంటిన్యూషన్, ఆ కంటిన్యూషన్ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ పడుతుంది, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ పడుతుంది, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ పడుతుంది, వెల్డర్ గ్యాస్ వెల్డింగ్ పడుతుంది, ఎలక్ట్రిక్ వెల్డింగ్, అంటే రెండు సెపరేట్ సెపరేట్గా కూడా పడుతుంటాయి.
ఒకవేళ సెపరేట్ సబ్ గ్యాస్ వెల్డర్ చేసినా దీనికి అప్లై చేయొచ్చు, ఎలక్ట్రిక్ వెల్డర్ పడినా దీనికి అప్లై చేయొచ్చు. షీట్ మెటల్ వర్కర్ పడుతుంటది. షిప్ రైట్ అంటే ఇది కార్పెంటర్ లాగా ఉంటుంది, వుడ్ షిప్ రైట్ కూడా పడుతుంది. పెయింటర్ జనరల్ పడుతుంటది. మెకానిక్ మెకానిక్ మెకాట్రానిక్స్, మెకాట్రానిక్స్ అంటే ఫిట్టర్ అండ్ ఎలక్ట్రీషియన్ కలిపేసి ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ కలిపేసి ఉంటుంది మెకాట్రానిక్స్, ఇది కూడా పడుతుంటది, దీనికి కూడా పడుతుంటది. లాస్ట్ వచ్చి కోపా. కోపా అంటే computer operator and programming assistant, దీనికి కూడా రెగ్యులర్ గా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కాకుండా ఆర్ అంటే ఇది లాస్ట్ ఇయర్ పడిన దాని మీద బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. అవి కాకుండా వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఒక్కొక్క ఇయర్ ఇంకొన్ని వేరే ట్రేడ్స్ కూడా అడుగుతూ ఉంటారు అనమాట. ఈ ట్రేడ్స్ ఎవరైతే ఏవైతే అడిగారో ఆ ట్రేడ్స్ ప్రకారం మనం అప్లై చేసుకోవాలి. ఈ అప్లై చేయడానికి మనకి ఒక పోర్టల్ ఉంటుంది. అన్ని అప్రెంటిస్షిప్ కి గవర్నమెంట్ వాటిలో అప్లై చేయడానికి ఒక పోర్టల్ ఉంది. ఆ పోర్టల్ లాగే ఈ ఆ పోర్టల్కి వెళ్ళి దీన్ని కూడా అలాగే అప్లై చేయాలి. ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ వచ్చేటప్పటికి మనకి minimum fourteen years age limit ఉంది. కొన్ని కొన్ని హజార్డియస్ అంటే కొన్ని ప్రమాదకరమైన వాటిల్లో పనిచేసే వాటికి మాత్రం ఎయిటీన్ ప్లస్ ఉంటుంది, ఎయిటీన్ దాటి ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ ఏది లేదు, అప్పర్ ఏజ్ లిమిట్ ఎంతైనా ఉండొచ్చు, అప్పర్ ఏజ్ లిమిట్ దీనికి లిమిట్ లేదు. కాకపోతే ఒకటే కండిషన్ ఏంటంటే ఎక్కడా కూడా ఇంతకుముందు అప్రెంటిస్ చేసి ఉండకూడదు. అప్రెంటిస్ చేసి ఉంటే వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవ్వరు. ఎలా అప్లై చేయాలి? ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లోనే అప్లై చేయాలి. దీనికి ఆన్లైన్లో అప్లై చేయాలి. ఎన్ఏపిఎస్ ఇందా చెప్పుకున్నాం కదా, National Apprenticeship Promotion Scheme, N A P S అని ఒక స్కీమ్ ఉంది. ఆ యాప్లో ఉంది, అది ఒక సెంట్రల్ గవర్నమెంట్ సైట్ అది. దాంట్లో రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మన ప్రొఫైల్ ఫిల్ చేయాలన్నమాట. మన డేట్ ఆఫ్ బర్త్, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఫాదర్, ఇవన్నీ ఆధార్ నెంబర్ ఇవన్నీ కూడా అప్లై చేయాలి, ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మనకి అప్రెంటిస్ ఆపర్చునిటీస్ అని ఉంటుంది. అందులో ఫిల్ చేసిన తర్వాత అప్రె Apprenticeship ఆపర్చునిటీస్ అని ఉంటుంది. ఆ ఆపర్చునిటీస్ క్లిక్ చేసిన తర్వాత అందులో సెర్చ్ బై ఎస్టాబ్లిష్మెంట్ అని ఉంటుంది. అంటే ఆ సంస్థ యొక్క పేరు బట్టి సెర్చ్ చేయని ఉంటుంది అన్నమాట. అందులో ఏం చేయాలి, నావల్ డాక్యార్డ్ అని ఫిల్ చేయాలి. ఆ సెర్చ్ బార్లోకి వెళ్ళి నావల్ డాక్యార్డ్ అని ఫిల్ చేస్తే మనకి నావల్ డాక్యార్డ్ వస్తుంది అనమాట. ఆ నావల్ డాక్యార్డ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరైతే ట్రేడ్స్ ఉన్నాయో, ఇప్పుడు మనం పైన చెప్పుకున్నాం కదా ట్రేడ్స్, ఆ ట్రేడ్కి సంబంధించిన అన్ని కూడా ఇలా కింద ఉంటాయి, వరుసగా రాసి ఉంటాయి అనమాట. Fitter, electrician, diesel mecha mechanical diesel ఇలాగ అన్ని కూడా రాసి ఉంటాయి. మీరు ఏదైతే ట్రేడ్ ఉన్నారో ఆ ట్రేడ్ పక్కన మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత తర్వాత మీరు అందుబాటు ట్రేడ్ జాబితా చూడగలుగుతారు. ఆ ట్రేడ్ లో మీకు సంబంధించిన ట్రేడ్, ఉదాహరణ ఎలక్ట్రీషియన్ అని ఉంటే దాన్ని ఎంచుకొని అప్లై బటన్ క్లిక్ చేస్తారు అనమాట. దాన్ని అప్లై బటన్ క్లిక్ చేస్తారు. మీ ట్రేడ్ ఎంపిక చేసిన తర్వాత ఆ పేజీ ప్రింట్అవుట్ తీసుకోవాలి. అప్లై అని వస్తుంది. అప్లై వచ్చిన తర్వాత మీరు మొత్తం డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేస్తారు. ఫిల్ చేసిన తర్వాత ఒక ప్రింట్అవుట్ లాగా ఒక స్క్రీన్ వస్తుంది అనమాట. ఆ స్క్రీన్ మనం ప్రింట్అవుట్ తీసుకోవాలి.
ప్రింట్అవుట్ తీసుకొని ఆ ప్రింట్అవుట్ని మీరు ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేశారో ఆ రెండింటిని కలిపి మనకి డాక్యార్డ్ Apprenticeship స్కూల్ విశాఖపట్నం అని ఉంటుంది, అడ్రస్ వెబ్సైట్లో ఉంటుంది. ఆ ఆ స్కూల్కి ఆ అడ్రస్కి మనం దాన్ని పోస్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు మనం ఎగ్జామ్ ఎలా ఫిల్ చేయాలి, ఏంటి ఏజ్ ఏంటి, దాని క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే పర్సంటేజ్ ఏంటి, ఎంత రావాలి, ఇవన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఎలా సెలెక్ట్ చేస్తారు, మనం అప్లై చేసాము, మనం ఎలిజిబుల్ అయిపోయాం అంటే మనకి పర్సంటేజ్లు అవన్నీ సరిపోయాయి. ఇప్పుడు మనం అప్లై చేస్తాం. అప్లై చేసిన తర్వాత పరిస్థితి ఏంటి, అప్లై చేసిన తర్వాత మనం ఇందాక చెప్పుకున్నాం ITI అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి, టెన్త్ క్లాస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. సో ఇప్పుడు ఆ ఆధారంగా మనకి ఏం చేశారు వాళ్ళు, one is to five filter చేశారు. అంటే ఇది యాక్చువల్గా నావల్ డాక్యార్డ్ విశాఖపట్నం ఉంది, ముంబై, కొచ్చిన్ కూడా ఉంది, నెక్స్ట్ ఇంకో ప్లేస్ ఇంకో ప్లేస్ ఉంది. మొత్తం నాలుగు ప్లేసెస్లో ఉన్నాయి. సో మనకు దగ్గర విశాఖపట్నం కాబట్టి రెండు Telugu రాష్ట్రాల్లో విశాఖపట్నం మనం అప్లై చేయాలి, దాని గురించి తెలుసుకుందాం, దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేసాం మనం, సెవెంత్ టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి మనకి థర్టీ పర్సెంట్, టెన్త్ క్లాస్ వచ్చేటప్పటికి సెవెంటీ పర్సెంట్ ఉండాలి, సెవెంటీ పర్సెంట్ చేస్తారు. ITI వచ్చేటప్పటికి థర్టీ పర్సెంట్ రేషియో, అంటే రేషియో అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ వచ్చిన మార్క్స్ ఉన్నాయనుకోండి, దాన్ని సెవెంటీ పర్సెంట్ కన్సిడర్ చేస్తారు. ఐటీఐలో వచ్చిన మార్క్ని థర్టీ పర్సెంట్ కన్సిడర్ చేస్తారు అనమాట. ఈ రెండు కలుపుతారు. ఈ రెండు కలిపి ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చాయో వాళ్ళకి కాల్ లెటర్ పంపించడం జరుగుతుంది అనమాట. ప్రతి ట్రేడ్కి కూడా వన్ is to five అని చెప్పుకున్నాం, one is to five one is to five రేస్లో ఇప్పుడు ఒక పోస్ట్ ఉందంటే దానికి ఐదుగురిని పిలుస్తారు అనమాట. వన్ is to trade ఫైవ్లో వాళ్ళకి కాల్ లెటర్స్ పంపిస్తారు. కాల్ లెటర్స్ పంపించిన తర్వాత రిటర్న్ టెస్ట్ ఉంటుంది. ఆ రిటర్న్ టెస్ట్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ రిటర్న్ టెస్ట్ ఈ రిటర్న్ టెస్ట్ ఎలా ఉంటుందంటే ఓఎంఆర్ అని ఉంటుంది అనమాట. ఓఎంఆర్ అంటే మనకు తెలుసు కదా, బబుల్స్ ఇస్తారు, options, multiple choice questions, M C Q అంటాం. ఎంసీక్యూస్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. క్వశ్చన్ ఒకటి ఇస్తారు, కింద ఆప్షన్స్ నాలుగు ఉంటాయి అనమాట, ఏబిసిడి అని ఉంటుంది. అది ఏది రైట్ అయితే దాన్ని మనం బబుల్ చేయాలి, అంటే ఇలా రౌండ్ చేయాలన్నమాట, ఇలా ఇలా రౌండ్ చేయాలి, దీన్ని బబులింగ్ అంటారు అనమాట. సో ఇలా బబుల్ చేయాలి. ఇలా బబుల్ చేస్తే దాన్ని ఓఎంఆర్ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అంటారు అనమాట. ఇది మనకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ కి ఎగ్జామ్ వస్తుంది, అంటే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. Seventy five questions one hour, one hour అంటే సిక్స్టీ మినిట్స్ టైం ఉంటుంది. దాదాపుగా ఒక్క క్వశ్చన్ వన్ మినిట్ కూడా రాదు, వన్ మినిట్ కన్నా తక్కువ ఉంటుంది అనమాట. అందుకనే మనం ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేసుకుంటే మనకి అది ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి ఈజీ అవుతుంది.
సో ఇందులో క్వశ్చన్స్ ఎలా ఉంటుంది అంటే మ్యాథమెటిక్స్ వచ్చేటప్పటికి టెన్త్ క్లాస్ బేసిక్ మీద, అంటే టెన్త్ బేసిక్స్ వరకు మనకి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ సైన్స్ వచ్చేటప్పటికి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. జీకే, స్టాక్ జీకే ఉంటుంది జనరల్గా. స్టాక్ జీకే వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కలిపి మొత్తం సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మీకు పేపర్ ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ ఉండవు. వన్ అవర్ డ్యూరేషన్ అంటే sixty seconds, sixty seconds exam duration ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మీరు రిటన్ టెస్ట్ పాస్ అయిపోయారు. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మరి మంచి మార్క్స్ వచ్చి మీరు రిటన్ టెస్ట్ పాస్ అయిపోయారు. ఈ ఏదైతే seventy written test seventy five marks questions ఉన్నాయో అవి మన మన యాప్లో మనకి అవైలబిలిటీలో ఉంటుంది. త్వరలోనే అవైలబిలిటీ ఉంటుంది. Maths, general science, general knowledge అనేది కూడా మనకి యాప్లో ఉంటుంది. మీరు యాప్లో దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినొచ్చు. ఫస్ట్ ఇయర్ వాళ్ళు అయితే మీరు ఫస్ట్ ఇయర్లోనే డౌన్లోడ్ చేసుకుంటే మీకు వన్ ఇయర్ కలిసి వస్తుంది. మన కాలేజ్ ఫస్ట్ ఇయర్తో పాటు కూడా మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అయిపోతుంటే మీకు ఈజీగా సెకండ్ ఇయర్ అయిపోయేటప్పటికి మీరు ప్రిపేర్ అయిపోవచ్చు. సెకండ్ ఇయర్ వాళ్ళు అయితే కూడా మీరు ఎప్పుడైనా పర్లేదు డౌన్లోడ్ చేసుకొని దానికి ప్రిపేర్ అవుతుంటే మీకు కూడా లైన్లో పడిపోతారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ ఏముంటుంది అంటే మనం రిటర్న్ టెస్ట్ పాస్ అయిపోయిన తర్వాత వస్తారు. వాళ్ళు ఎలా తీస్తారు, మనకి పోస్టులు సపోజ్ ఒక వంద పోస్టులు ఉన్నాయనుకుంటే రెండు వందల మందిని సెలెక్ట్ చేస్తారు ఇంటర్వ్యూ వరకు. అంటే రిటర్న్ టెస్ట్లో ఐదు మనకి ఫస్ట్ షార్ట్ లిస్ట్ చేసినప్పుడు ఎంతమంది చేశారు, వన్ is to five తీసుకున్నారు. అంటే వంద పోస్టులకి ఐదు వందల మందిని తీసుకున్నారు. ఇప్పుడు అందులో రెండు వందల మంది నుంచి మిగిలిన మూడు వందల మందిని ఫిల్టర్ చేసేస్తారు అనమాట. సో ఇప్పుడు రెండు వందల మంది మనకి ఇంటర్వ్యూకి వచ్చారు. ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత వన్ is to two రేషియోలో ఉంటుంది. ఇందులో ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ డీవీ ఉంటుంది. డీవీ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్. మీ డాక్యుమెంట్స్ టెన్త్ క్లాస్ మీరైతే పెట్టారో అది కరెక్ట్గా ఉందో లేదో, లేకపోతే ఐటీఐ పెట్టారు అది కరెక్ట్గా ఉందో లేదో, మీకు ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్, కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉంటే అది ఒరిజినల్దా కాదా, కరెక్ట్గా ఇచ్చారా లేదా, అది ఆధార్ కార్డు అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్స్, మీరు ఏవైతే డాక్యుమెంట్స్ పెట్టి అప్లై చేసి మీరు దీనికి ఎగ్జామ్ రాశారో ఆ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ జనరల్గా అందరిది ఫార్మాగా అయిపోతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు ఓరల్ టెస్ట్ ఉంటుంది. అంటే వాళ్ళు ఎగ్జామ్ పేపర్ ఏమి ఇవ్వరు, జస్ట్ మిమ్మల్ని ఒక ఆఫీసర్ ఎవరో ఉంటారు, వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు. ఇది ఈ క్వశ్చన్స్ ఏముంటాయంటే జనరల్గా మీరు ట్రేడ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. అంటే మీరు ఫిట్టర్ చేశారనుకోండి, ఫిట్టర్లో నుంచి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఎలక్ట్రీషియన్ చేస్తే ఎలక్ట్రీషియన్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. మీరు కార్పెంటరీ చేస్తే కార్పెంటరీ నుంచి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. మిల్ రేట్ చేస్తే మిల్ రేట్ నుంచి కొన్ని క్వశ్చన్స్. ఏ ట్రేడ్ సంబంధించింది ఆ ట్రేడ్కి మాత్రమే క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. ఈ క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఇప్పుడు రెండు వందల మంది సెలెక్ట్ అయ్యారు కదా, ఆ రెండు వందల మందిలో సగం మందిని ఫిల్టర్ చేసేస్తారు. అంటే ఓన్లీ వంద మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. టోటల్ వాళ్ళకి కావాల్సిన పోస్టులు వంద అనుకుంటే ఫస్ట్ ఐదు వందలు తీశారు, ఐదు వందల్లో ఫిల్టర్ చేసి రెండు వందలు ఉంచారు. ఇప్పుడు రెండు వందల్లో వంద మందిని ఫిల్టర్ చేసి వందనే ఉంచారు. అంటే ఇది వన్ is to two కాబట్టి ఫస్ట్ వన్ వరకు వచ్చే వరకు వన్ పర్సెంట్ అంటే వన్ టు వన్ వచ్చే వరకు కూడా వాళ్ళు ఫిల్టర్ చేస్తారు.
ఇవి కూడా ఒరిజినల్ క్యాస్ట్ సర్టిఫికెట్స్, ఈ ఎస్ఎస్సి IT ఇవే చెక్ చేస్తారు అన్నమాట. ఇవి చెక్ చేసిన తర్వాత ఓవరాల్ టెస్ట్ అంటే అది టెక్నికల్ స్కిల్స్ టెస్ట్ పెడతారు. అది మీరు పాస్ అయిపోతే మీకు ఈ జాబ్ వచ్చినట్టు, అంటే Apprenticeship వచ్చినట్టే. దీని తర్వాత మెడికల్ ఉంటుంది అనమాట. మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది, జనరల్ మెడికలే ఉంటుంది, నార్మల్ అన్ని చూస్తారు, బీపీ ఇలాగ థైరాయిడ్ హెల్త్, షుగర్ ఇవన్నీ చూస్తారు, హార్ట్ బీట్ ఎలా ఉంది, ఇవన్నీ నార్మల్ అందరికీ ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇది అయిపోయిన తర్వాత మెడికల్కి ఏం చేస్తారంటే, మెడికల్ ఇప్పుడు సపోజ్ ఆ మెడికల్లో కూడా ఒక ఇద్దరిని ఒక్కొక్క ట్రేడ్ నుంచి ఒక్కొక్క ట్రేడ్ నుంచి ఇద్దరిని ఎక్స్ట్రాగా తీసి వాళ్ళు మెడికల్ చేసి ఉంచుతారు. అంటే వాళ్ళు ర్యాంక్ కొంచెం తక్కువ వచ్చింది, వాళ్ళు ఎగ్జామ్ సెలెక్ట్ అవ్వలేరు, అంటే ఎడ్జ్లో వచ్చి పోయిన ఉంటారు కదా, ఎడ్జ్లో వచ్చి మిస్ అయిపోయిన ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే వేరే Apprenticeship కానీ వేరే జాబ్ కానీ వచ్చి వెళ్ళిపోతే వాళ్ళ ప్లేస్లో వీళ్ళని అకామిడేట్ చేస్తారు. ఒకవేళ ఎవరన్నా ఒక ఇద్దరు వెళ్ళిపోయారు అనుకోండి, వెళ్ళిపోతే రిజర్వ్లో ఒక ఇద్దరు ఉంచుతారు. ఈ ఇద్దరికి కూడా వాళ్ళు పోస్ట్ Apprenticeship ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ మిస్ అయిపోయిన ఇద్దరికి కూడా వాళ్ళకి అకామిడేట్ చేస్తారు. వాళ్ళ లక్ బాగుంటే వాళ్ళు వెళ్తారు, ఆ Apprenticeshipకి వెళ్తారు. ఎవరికైనా వచ్చి వెళ్ళిపోతే వాళ్ళ ప్లేస్లో వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అది దీని తర్వాత స్టైఫెండ్. స్టైఫెండ్ ఎలా ఉంటుంది అంటే ఎంపికైన వాళ్ళని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అంటే వన్ ఇయర్ చేసి ITI వన్ ఇయర్ చేస్తారు కదా, వన్ ఇయర్ చేసిన వాళ్ళు ఒక category, I T I two years fitter electrician లాంటి చేసిన వాళ్ళందరూ కూడా ఒక కేటగిరీ, వెల్డర్ అలాంటివి చేసిన వాళ్ళందరూ కూడా సెకండ్ కేటగిరీ. వన్ ఇయర్ చేసిన వాళ్ళకి ఏడు వేల ఏడు వందలు ఇస్తారు one year one year course చేసిన వాళ్ళకి. అదే టూ ఇయర్స్ కోర్స్ చేసిన వాళ్ళకి ఎనిమిది వేల యాభై రూపాయలు స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టైఫండ్ ఇస్తారు అనమాట. ఇది ఎవ్రీ అంటే మళ్ళీ ఇక్కడ ఈ స్టైఫండ్ తో పాటు వీళ్ళు హాస్టల్ అకామిడేషన్ కూడా ఇస్తారు. హాస్టల్ లిమిటెడ్ లిమిటెడ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, చాలా తక్కువ మందికి అవైలబుల్ ఉంటుంది. ఈ అవైలబిలిటీ బట్టి అంటే ఎవరైతే త్వరగా వచ్చి త్వరగా అప్లై చేసుకుంటారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది, అందరికీ ఇవ్వడానికి అవ్వదు. సో దానికి కూడా మీరు కొంత అమౌంట్ మినిమం ఛార్జెస్ ఉంటుంది, ఆ మినిమం ఛార్జెస్ పే చేసుకొని హాస్టల్లో ఉండొచ్చు అనమాట. ఇది ఇక్కడ వరకు అయితే మీకు నావల్ డాక్యార్డ్లో అసలు Apprenticeship ఎలా ఉంటుంది, Apprenticeship ఎలా సెలెక్ట్ అవుతారు అనేది ఒక జస్ట్ జనరల్ అవేర్నెస్ కోసం మీకు ఇలా చెప్పడం జరిగింది. ఈ ఈ కంప్లీట్ కోర్సు ఇంక్లూడింగ్ టెక్నికల్ దాంతో కూడా మన యాప్లో ఉంటుంది. మీరు యాప్లో డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్స్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఈజీగా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనే మీ ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయిపోవచ్చు. సో కోర్స్ అయ్యేటప్పటికల్లా మీరు Apprenticeship ఎలిజిబుల్ అయిపోతారు, రెడీగా ఉంటారు అన్నమాట. So I wish you all the best. Thank you very much.